గంగాధర్ అయితే మేడ మీద ఒంటరిగా పడుకొని ఉంటాడు. ఇంతలో అక్కడికి గంగ వస్తుంది. గంగ రాగానే గంగను చూసి గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక లేచి నిలబడతాడు. ఇక గంగ గంగాధర్ని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక గంగ ఎదురుగా ఉండడం చూసి గంగాధర్ అయితే ఏంటి గంగ ఈ టైంలో నువ్వెక్కడికి వచ్చావని చెప్పి అడుగుతాడు. దాంతో గంగ ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి ఏంటి అని చెప్పి చాలా సీరియస్గా అంటుంది. అది చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా ఏంటి గంగకి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక గంగ ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి ఇన్నాళ్ళు మీరు నాకు సపోర్ట్ చేస్తూ వచ్చారు, పెళ్ళైనప్పటి నుండి మొన్నటి వరకు సపోర్ట్ చేస్తారు, కానీ ఒక్క విషయంలో మాత్రమే మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. మీరు ఎలా నమ్ముతున్నారండి అత్తయ్య గారిని చంపాలని నేను ఎలా అనుకుంటాను? మీరు అది నిజమని ఎలా నమ్ముతున్నారు? మీరు అలా నమ్మడానికి గల కారణం ఏంటి? మీ అన్నయ్య చెప్పారనేనా? చెప్పండి, బావగారు చెప్పడం వల్లే మీరు నమ్మారు కదా అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. అది వినగానే గంగాధర్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. దాంతో గంగ ఒక్కసారిగా చాలా కోపంగా గంగాధర్ కాలర్ పట్టుకొని, చెప్పండి, నిజం చెప్పండి, మీరు నన్ను ఆ విషయంలో ఎందుకు నమ్మట్లేదు? అత్తయ్య గారిని నేను ఎందుకు చంపాలనుకుంటాను? అత్తయ్య గారు చేస్తే నేనేం చేయగలను చెప్పండి అని చెప్పి గంగ గంగాధర్ని నిలదీసి అడుగుతుంది. దాంతో గంగాధర్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక అది చూసి గంగ అయితే నేను అత్తయ్య గారిని చంపాలనుకునేదాన్ని అయితే అప్పుడే చంపేదాన్ని కదండి, ఇలా మధ్యలో ఎందుకు చంపాలనుకుంటాను? మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. మీరు మీ అన్నయ్య మాటలు విని ఆ మాయలో పడ్డారు. ఒక్కసారి నేనేంటో అర్థం చేసుకొని నా గురించి ఆలోచించండి, అప్పుడు తెలుస్తుంది మీకు అసలైన నిజం అని చెప్పి గంగ గంగాధర్ని నిలదీసి అడుగుతుంది. అది విని గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.